పౌరాణికమైనటువంటి చిత్రాలు చూస్తే మీకు విశేషం కనపడుతుంది. అసలు పరమేశ్వరుడి యొక్క తొడ మీద ఎవరు కూర్చుంటారంటే సుబ్రహ్మణ్యుడు కూర్చుంటూ ఉంటాడు. అమ్మవారి తొడ మీద విఘ్నేశ్వరుడు కూర్చుంటూ ఉంటాడు. ఎందుకని అంటే ఆవిడికి అంత ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే నా భర్త పట్ల ఇంత ప్రేమ వీడికి, నాన్నగారిని కంటిని రెప్ప చూసుకున్నట్టు చూసుకుంటాడని. అందుకని విఘ్నేశ్వరుణ్ణి చూస్తే ఆవిడ పొంగిపోతుందట. విఘ్నేశ్వరుడు పొంగిపోయాడు అనుకోండి, ఒరే నీ పొంగుకు కారణమైన వాడికి నేను అన్ని ఇచ్చేస్తున్నాను రా. కాబట్టి ఇప్పుడు జననీ సర్వమంగళ, అన్ని మంగళములు ఇవ్వగలిగినటువంటి తల్లి ఆయనకి తల్లిగా ఉంది. ఇప్పుడు విఘ్నేశ్వరుడి యొక్క పాదముల మీద ఓ గరికె తీసుకెళ్లి పెట్టారనుకోండి, అంతే పరవశించిపోతుంది ఆవిడ. అబ్బబ్బబ్బబ్బబ్బా మా ఆయన్ని పొగిడారు రా అంటుంది, మా అబ్బాయిని పొగిడారు ఎవరో అంటుంది. అది అమ్మవారి అనుగ్రహం పొందడానికి చాలా సులువైనటువంటి మార్గం. విఘ్నేశ్వరుడు అంటే అమ్మవారికి అంత ఇష్టం ఎందుకో తెలుసా? ఆయన హేరంబుడు కనుక. హేరంబుడు అన్న మాటకు అర్థం ఏంటంటే తండ్రిని విడిచిపెట్టకుండా ఎప్పుడూ తండ్రి పక్కన ఉంటాడు. ఒక ఆడది కొడుకుని కన్నప్పుడు ఆ కొడుకుని ఏమని పిలుస్తారంటే నందనం అని పిలుస్తారు. అందుకే యశోదానందనం, కైకేయీ నందనం, కౌసల్యానందనం, నందనందనం. నందనం అంటే ఆనందకారకుడు. తండ్రికి ఎప్పుడూ ఆనందకారకుడు అవుతాడు కీర్తివంతుడైతే. పది మంది ఆయన పేరు చెప్పేటప్పటికే అబ్బా ఎంత గొప్పవాడండి, ఎంత గొప్ప కొడుకుని కన్నారండి, మీరు అదృష్టవంతులండి అన్నారనుకోండి, పొంగిపోతాడు ఆ కొడుకుని చూసుకుని. పద్మపురాణంలో ఒక విశేషమైనటువంటి మాట చెప్తారు. రాముడి కీర్తిని చూసుకుని శరీరం విడిచిపెట్టేసి స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత కూడా దశరథుడు పొంగిపోతుండేవాట. కాకాసురుడు వచ్చినప్పుడు దర్భ ప్రయోగిస్తే బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి అన్ని చోట్లకి తిరిగాడు, ఎవరూ రక్షించమన్నారు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు, ఇంద్రుడి కొడుకే కాకాసురుడు. వెళ్ళి నాన్నగారు నన్ను ఎవరూ రక్షించనంటున్నారు, మీరే కదా పంపించారు, మీరు రక్షించరా అన్నాడు. రాముడు అస్త్రం వేస్తే నేను రక్షించలేను రా అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడితో పాచికలాడుకుంటున్నారు దశరథుడు. దశరథుడు అన్నాడు, ఒరే అబ్బాయి, మా అబ్బాయి సంగతి నాకు ఒకటి తెలుసు. మా అబ్బాయి అస్త్రం వేస్తే ఎవరూ తప్పించలేరు మా అబ్బాయే తప్ప. మా అబ్బాయికి ఓ వ్రతం ఉంది, వాడి దగ్గరికి వెళ్ళి శరణాగతి చేస్తే రక్షిస్తాడు, వెళ్ళి పడిపో, నోటితో మాట కూడా అక్కర్లేదన్నాడు. అందుకే రామాయణంలో శ్లోకంలో ఒక ఒక గాంభీర్యమైన విషయం ఉంది. స రామాయ నమస్కృత్య రాజ్ఞే దశరథాయ చ అన్నారు మహర్షి. ఆఖరణ రక్షించినప్పుడు రాముడికి నమస్కరించి దశరథుడికి కూడా నమస్కరించింది ఆ కాకి అన్నారు. రాముడు రక్షిస్తే దశరథుడికి ఎందుకు అంటే అసలు తారకం చెప్పినవాడు స్వర్గలోకంలో దశరథుడు చెప్పాడు వెళ్ళి పడిపోతే రక్షిస్తాడు రా అని. కాబట్టి కొడుకు యొక్క వైభవాన్ని చూసి తండ్రి శరీరం పడిపోయాక కూడా సంతోషిస్తాడు, ఇంత కీర్తివంతుడిని కన్నాను నేనని.
తల్లి ఎప్పుడు సంతోషిస్తుంది? కొడుకుని కని సంతోషిస్తుంది. ఎందుకంటే మా ఆయన పుత్ర సంతానాన్ని పొంది పితృరుణాన్ని పోగొట్టుకోవడానికి నన్ను ధర్మపత్నిగా స్వీకరించారు. అమ్మయ్యా, నన్ను ధర్మపత్నిగా స్వీకరించినందుకు ఆయనకి కుమారుణ్ణి చేతిలో పెట్టానని పొంగిపోతుంది కొడుకుని చూసుకోగానే. అందుకని నందనం, ఆనందకారకుడు. పెద్దవాడయ్యాక ఎప్పుడు ఆనందం. ఆ కడుపున పుట్టినటువంటి పిల్లవాడు ఎప్పుడూ తండ్రి దగ్గరుండి తండ్రి యొక్క యోగక్షేమాలు చూస్తూ తండ్రి పట్ల భక్తి గౌరవాలతో ప్రవర్తిస్తుంటే, ఇంత మంచి కొడుకుని కన్నాను, మా ఆయన్ని ఎంత జాగ్రత్తగా చూస్తాడో, తండ్రి అంటే వాడికి ఎంత ప్రేమో అని మురిసిపోతుంది అమ్మ. ఆ విఘ్నేశ్వరుడికి హేరంబుడని పేరు. సుబ్రహ్మణ్యుడికి అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతుంటాడు దూరంగా కొండకి కూర్చుంటూ ఉంటాడు. తీసుకొచ్చారు, అలా స్కంద పురాణంలోనే ఉంది. శ్రీశైలం కొండ మీదకి అలాగే వెళ్ళాడు ఒకసారి. విఘ్నేశ్వరుడు అలా వెళ్ళాడు, ఎప్పుడూ నాన్నగారి దగ్గరే ఉంటాడు. ఎప్పుడూ నాన్నగారి దగ్గర ఉండి నాన్నగారినే చూరగొంటూ ఉంటాడు. మీకు అసలు పౌరాణికమైనటువంటి చిత్రాలు చూస్తే మీకు విశేషం కనపడుతుంది. అసలు పరమేశ్వరుడి యొక్క తొడ మీద ఎవరు కూర్చుంటారంటే సుబ్రహ్మణ్యుడు కూర్చుంటూ ఉంటాడు. అమ్మవారి తొడ మీద విఘ్నేశ్వరుడు కూర్చుంటూ ఉంటాడు. ఎందుకని అంటే ఆవిడికి అంత ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే నా భర్త పట్ల ఇంత ప్రేమ వీడికి, నాన్నగారిని కంటిని రెప్ప చూసుకున్నట్టు చూసుకుంటాడని. అందుకని విఘ్నేశ్వరుణ్ణి చూస్తే ఆవిడ పొంగిపోతుందట. విఘ్నేశ్వరుడు పొంగిపోయాడు అనుకోండి, ఒరే నీ పొంగుకు కారణమైన వాడికి నేను అన్ని ఇచ్చేస్తున్నాను రా. కాబట్టి ఇప్పుడు జననీ సర్వమంగళ, అన్ని మంగళములు ఇవ్వగలిగినటువంటి తల్లి ఆయనకి తల్లిగా ఉంది. ఇప్పుడు విఘ్నేశ్వరుడి యొక్క పాదముల మీద ఓ గరికె తీసుకెళ్లి పెట్టారనుకోండి, అంతే పరవశించిపోతుంది ఆవిడ. అబ్బబ్బబ్బబ్బబ్బా మా ఆయన్ని పొగిడారు రా అంటుంది, మా అబ్బాయిని పొగిడారు ఎవరో అంటుంది. అది అమ్మవారి అనుగ్రహం పొందడానికి చాలా సులువైనటువంటి మార్గం కాదు కాదు. అసలు చిత్రమైనటువంటి లక్షణం ఎక్కడుందంటే, అమ్మ ఏ పనులు చేస్తూ ఉంటుందో విఘ్నేశ్వరుడు అవే పనులు చేస్తూ ఉంటాడు చాలా మటుకు. ఆ తత్వాన్ని పసిగట్టడం, ఆ తత్వాన్ని అందుకోవడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అందుకే మీరు గణపతి స్వరూపాల్ని విచారణ చేస్తే శక్తి గణపతి అని ఒక గణపతి. ఇప్పటికే మీరు శృంగేరి దర్శనానికి వెడితే శృంగేరిలో చూడవలసినటువంటి గణపతులు నలుగురు ఉంటారు. నలుగురు గణపతుల్ని దర్శనం చేయాలి. ఒకరు తోరణ గణపతి, ఒకరు రత్నగర్భ గణపతి, ఒకరు విద్యా గణపతి, ఒకరు శక్తి గణపతి. శక్తి గణపతికి మీద ఇలా పాము పెట్టినట్టు కూడా ఉంటుంది. ఆ శక్తి గణపతి సాక్షాత్ అమ్మవారి స్వరూపం అయి ఉంటాడు. అంత ప్రధానమైనటువంటి పోలికలతో ఉంటాడు. విద్యా గణపతి దర్శనం చేస్తే అఖిల విద్యలను ఇవ్వగలిగినటువంటి వాడై ఉంటాడు. అందుకే వందనమే వందనమేకదంత శుభవందనమో విఘ్నేశ్వర అని ఆ ఏకదంతమున్నవాడికి అనేకమైనటువంటి నమస్కారాలు చేస్తూ ఉంటారు. విద్యా గణపతి అయి అనుగ్రహిస్తాడు. ఒకానొకప్పుడు శృంగేరి పీఠం మీదకి అక్కడ ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని కొల్లగొట్టడం కోసమని శత్రువులు వచ్చేస్తున్నారని కబురొచ్చింది పీఠాధిపతికి.
కాషాయం కట్టుకున్నవాడిని నేనేం చేస్తానయ్యా, ఎవరో వచ్చి అన్నీ ఎత్తుకుపోతానంటే అన్నారు. అయ్యా మీరు పరమశక్తివంతులు, మీ సంకల్పం చాలు. పీఠాధిపత్యం వహించడం, కాషాయం కట్టుకోవడం అంటే ఈ దేశంలో అంత గొప్ప విషయం. కాబట్టి మీ సంకల్పం చాలు, ఎందుకు రక్షించలేరు, మీరు రక్షించగలరన్నారు. పీఠాధిపతులు సత్యదండం పట్టుకుని శృంగేరి పీఠం బయటికి వచ్చి గడప దగ్గరికి వెళ్ళి ఇలా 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 అన్నారు. ఆయన వేలుతో ఇలా అంటే గడప మీదకి గణపతి వచ్చారు, తోరణ గణపతి అని. తోరణము అంటే పై కమ్మి గడపకి, అది దాటి ఇక లోపలికి ఎవ్వరూ రాలేకపోయారు శత్రు సైనికులు. అది దాటితే నెత్తురు కక్కేయడమే, ఆ బయటే ఉండిపోయారు. అందుకే ఇప్పటికీ శృంగేరి వెడితే మొట్టమొదట తోరణ గణపతి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసి లోపలికి వెడతారు. శృంగేరి విడిచిపెట్టేసే ముందు తోరణ గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఆయన అనుమతి తీసుకుంటారు. అయ్యా బయలుదేరుతున్నానండి, ఇంటికి నన్ను అనుగ్రహించండి అని చెప్పి పెడతారు. ఇప్పటికీ మీకు తోరణం మీద కనపడతారు. ఏదో చిదంబరంలో దర్శనం చేసినట్టు శృంగేరిలో తోరణ గణపతి దర్శనానికి వెడితే, ఇదేమిటంటే ఇక్కడ ఏమీ లేదు కదా, ఏమిటంటే కొబ్బరికాయలు కొడుతున్నారు, ఎవరికి దండం పెడుతున్నారు అని అడుగుతారు చాలా మంది. ఆ పైకి చూడండి అంటే తోరణం మీద కనపడతారు తోరణ గణపతి. కాబట్టి మహానుభావుడు ఈ దేశంలో ఎన్నో చోట్ల ఆయనని ఉపాసన చేసినటువంటి వాళ్ళని అనుగ్రహించి రక్షించాడు ఆయన. అంత గొప్ప స్వరూపం ఆయనకి. అమ్మవారికి ఎంతటి అవినాభావ సంబంధం అంటే, ఎంత గొప్పగా ఇద్దరి తత్వం కలిసిపోయి ఉంటుందో ఆ తత్వాన్ని ఆయన అనుగ్రహంతో అనుభవించిన వారు తప్ప చెప్పడం సాధ్యం కాదు. అది పై పై మాటలతో పుస్తకాలు వ్రాయగలిగినటువంటి వాళ్ళు పై పై మాటలు చెప్పగలిగిన వాడికి సాధ్యమయ్యే విషయం కాదు. మహానుభావుడు కనుక శృంగేరి పీఠాధిపతులు గణపతి యొక్క వైభవాన్ని ఎన్నో పర్యాయాలను అనుభవించారు. అలాగే కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారికి పిలిస్తే పలికేవారు విఘ్నేశ్వరుడు. ఆయన ఇక్కడ కళ్ళు మూసు కూర్చుంటే ఎక్కడ ఎందుకు విఘ్నం వచ్చిందో చెప్పగలిగేవారు. అంత గొప్ప అనుభవాన్ని, అంత గొప్ప అనుగ్రహాన్ని పొందారు, విఘ్నేశ్వర అనుగ్రహాన్ని. అంతవరకు ఎందుకండి, ఈ కాకినాడ పట్టణంలోనే ఒక అద్భుతం జరిగింది ఒకప్పుడు. ఇక్కడ కాకినాడలోనే మాంధాత వారి కుటుంబాలు ఉన్నాయి. కాంచీపురం వెళ్ళి మేము కృష్ణ భగవానుణ్ణి ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటున్నాం, మమ్మల్ని అనుగ్రహించమని అడిగారు మహాస్వామిని. అడిగితే ఆయన కాసేపు ధ్యానం చేసి కళ్ళు మూసుకుని, రాదు, వినాయకుడు వస్తాడు అక్కడికన్నారు. వాళ్ళకి కృష్ణుణ్ణి ప్రతిష్ఠ చెయ్యాలని కోరిక. వాళ్ళు తిరిగి వచ్చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేశారో కృష్ణ ప్రతిష్ఠ చెయ్యాలని, సాధ్యం కాలేదు. చిట్ట చివర మహాస్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరే మాకు విఘ్నేశ్వరుణ్ణి అనుగ్రహించండి అన్నారు. అప్పుడు లక్ష్మీ గణపతి స్వరూపాన్ని, శక్తి గణపతి స్వరూపాన్ని అనుగ్రహించారు మహాస్వామి. చేయించి ఆ మూర్తికి మొదట కొబ్బరికాయ కొట్టి పూజ చేసి తీసుకెళ్ళమన్నారు. అది వ్యాన్ ఎక్కించినప్పుడు ఎండ మండిపోతోంది, అసలు ఎవరు అందులో నిలబడ్డానికి కూడా అవకాశం లేదు, అంత ఎండ.
ఎలా వెడుతుందండి ఈ ఎండలో అని అడిగారు. మహాస్వామి వారు బయటికి వచ్చి ఒక్కసారి తన సత్యదండాన్ని ఇలా ఆకాశం వంక చూపించి నమస్కారం చేశారు. బయలుదేరండి అన్నారు. ఇలా వ్యాన్ ఎక్కారు. కాకినాడ వచ్చే పర్యంతము మబ్బులేసి చల్లగా అయిపోయింది. తీసుకొచ్చి దింపి ఇప్పటికీ జయేంద్రనగర్లో ప్రతిష్ఠింపబడినటువంటి విఘ్నేశ్వర మూర్తి మహాస్వామి వారి సంకల్పంతో కృష్ణ భగవానుడికి బదులుగా వచ్చినటువంటి విఘ్నేశ్వరుడు. విష్ణుతత్వం గణపతి తత్వం అంత కలబోసి ఉంటాయనడానికి ఈ కాకినాడ పట్టణం, కాకినాడ కాదు మన కర్మ కాకినాడ అంటున్నాం, కోకనదం దీని పేరు. కోకనదం అంటే ఎక్కడ చూసినా చెరువులలో ఎర్ర కలువలతో ఉన్న క్షేత్రం కాబట్టి కోకనదము అని పేరు. ఎవడో వచ్చింది కెనడాలా ఉంది అని కో కెనడా అన్నాడు. అది కాస్త సిఓఏ రైల్వే అబ్రివేషన్ అయింది. ఆ తర్వాత కో కెనడా కూడా పోయి కాకినాడ, మన కర్మ కొద్దీ ఆ పేరు వచ్చింది తప్ప అసలు పేరు కోకనదము. అంత గొప్ప క్షేత్రం, ఎర్ర కలువలతో లక్ష్మీ కటాక్షంతో వెల్లి విరిసినటువంటి భూమి ఈ భూమి.